కార్తీక మాస పౌర్ణమి శివభక్తుల కోసం పవిత్రమైన రాత్రి. ఈ రోజున ఆచరించబడే వ్రతము కేదారేశ్వర వ్రతము. ఈ వ్రతము ఒక దివ్యమైన కథను వివరిస్తుంది. ఒకప్పుడు భృంగిరిటి అనే ప్రమదగణాధిపతి శివసభలో వికటనాట్యము చేయగా శివుడు ఆనందించి అతనికి ఒక వరమిచ్చాడు. ఆ వరం వల్ల భృంగిరిటి కేవలం శివుడిని మాత్రమే ఆరాధించాడు. అమ్మ పార్వతీదేవిని విస్మరించాడు. దాంతో కాత్యాయని తల్లికి కోపం కలిగి తన శక్తిని శివుని నుండి ఉపసంహరించుకున్నది. ఆ క్షణాన అమ్మ ప్రకాశం కోల్పోయి శక్తిహీనురాలయ్యింది. శివుడు తపస్సు చేయటానికి వెళ్లిపోయాడు. అదే ShivaShakti వియోగం అనే విశ్వచింతనకు మూలం. పార్వతీదేవి బాధతో కైలాసం విడిచి భూమి మీదకు వచ్చి గౌతమ ముని ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. ఆ తల్లి గౌతముడిని అడిగినది, మళ్ళీ నేను శివుని అర్ధదేహం పొందుటకు నేను ఏ వ్రతం చెయ్యాలి? అప్పుడు గౌతమ ముని, అమ్మా, ShivaShakti ఏకత్వాన్ని తిరిగి పొందేది ఒకే ఒక వ్రతం, అది KedareswaraVratam అని చెప్పగా అమ్మ పార్వతీదేవి నిష్ఠతో ఆ వ్రతాన్ని ఆచరించినది. వ్రత పరిసమాప్తానంతరము శివుడు ప్రత్యక్షమయ్యి ఆమెను తన అర్ధభాగంగా మళ్ళీ స్వీకరించాడు. అప్పుడే సృష్టి మళ్ళీ సమతుల్యమైనది, శక్తి బ్రహ్మతత్వముతో ఏకమైనది. ఈ వ్రతములోని పరమార్థము ఏమనగా, శివుడు పరబ్రహ్మ స్వరూపుడు, పార్వతీదేవి ప్రకృతి తత్వము. ప్రకృతి ఎల్లప్పుడూ బ్రహ్మతో ఏకమై ఉండాలి. అదే సృష్టి ధర్మం. శక్తి ఆత్మతత్వం నుండి దూరమైతే అది వెలుగును కోల్పోతుంది. ShivaShakti వియోగం అంటే ఎనర్జీ కాన్షియస్నెస్ ఇంబ్యాలెన్స్. అది మన శరీరంలో కూడా కనిపిస్తుంది. మన హృదయం శివతత్వం మరియు మన శ్వాస శక్తితత్వం, ఈ రెండు సమతుల్యంగా ఉన్నప్పుడే మన చైతన్యం సమగ్రంగా ఉంటుంది. అదే యోగం, అదే KedareswaraVratam యొక్క రహస్యం. ఈ కథ మనకు నేర్పేది, భార్యాభర్తలిద్దరూ వేరువేరుగా పుట్టినా వివాహానంతరం ఒకే చైతన్యంగా మారతారు. వారి మధ్య ప్రేమ, క్షమ, అన్యోన్యత ఉంటేనే కుటుంబం ధర్మంగా నిలుస్తుంది. అందువలన సోదర సోదరీమణులారా, మనం మన కుటుంబ బంధాలను పరిరక్షించుకుందాం, మన గృహాలను ధర్మపీఠాలుగా నిలబెట్టుకుందాం. ఎందుకంటే కుటుంబ శాంతి అంటేనే దేశ ధర్మ రక్షణ. ఇది ప్రకృతి మరియు పరబ్రహ్మలు కలిసి మన కోసం ఆడిన ఒక జగన్నాటకం. అదే KedareswaraVratam. ఆ వ్రతము యొక్క మహిమ. సర్వే జనా సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.